Hi hello Star News Telugu channel కి welcome. తెలంగాణలో అవినీతి రహిత పాలనే లక్ష్యంగా ACB రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలో ఉక్కుపాదం మోపింది. ప్రభుత్వ కార్యాలయాల్లో వెలుకున్న అవినీతిని కూడా కూకటి వేళ్లతో సహా తొలగించేందుకు ACB డీజీ చార్ల్స్ నేతృత్వంలో అయితే సాగిన ఈ వేటలో గత రికార్డులన్నీ కూడా చెరిగిపోయాయి. రెండు వేల ఇరవై మూడులో తొంభై ఐదు కేసులు, ఇరవై నాలుగులో నూట యాభై రెండు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై ఐదులో ఆ సంఖ్య ఏకంగా నూట తొంభై తొమ్మిదికి చేరడం గమనార్హం. మరి ఈ ఏడాది ACB వలకు దాదాపు పదిహేను మంది భారీ అక్రమార్కులు అయితే చిక్కారు. ముఖ్యంగా నీటిపారుదల శాఖలో జరిగినటువంటి సోదాలు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం కూడా రేపాయి. విశ్రాంత ఈఎన్సీ మురళీధర్ రావు, ఈఈ నూనె శ్రీధర్, కాళేశ్వరం ప్రాజెక్టుకు ఈఎన్సీ ముఖ్య హరిరామ్ వంటి కీలక అధికారులు కూడా ఆదాయానికి మించిన ఆస్తులు కేసుల్లో అయితే దొరికిపోయాయి. మరి ఏడాది చివరిలో రవాణా శాఖ deputy commissioner Kishan case A C B వేటలో అయితే హైలైట్ గా కూడా నిలిచింది. ఇతడి వద్ద దొరికిన ఆస్తుల విలువ డాక్యుమెంట్ల ప్రకారం పన్నెండు పాయింట్ డెబ్బై రెండు కోట్లు కాగా బహిరంగ మార్కెట్లలో దీని విలువ వంద కోట్లకు పైమాటేనని అధికారులు అయితే లెక్కలు కట్టారు. మరి మొత్తంగా పట్టుబడిన పదిహేను మంది పెద్ద అధికారుల ఆస్తుల విలువలు మార్కెట్ ధర ప్రకారం వేల కోట్ల రూపాయల్లో ఉంటుందని కూడా అంచనాలు అయితే ఉన్నాయి. మరి కేవలం పెద్ద అధికారులే కాకుండా సామాన్యులను కూడా పీడించే చిన్న స్థాయి ఉద్యోగుల పైన కూడా ACB నిఘా అయితే పెట్టింది. ఈ ఏడాది నమోదైన నూట తొంభై తొమ్మిది కేసుల్లో నూట యాభై ఏడు ట్రాప్ కేసులు అంటే లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడినవి ఉన్నాయి. మరి ఇక ఈ కేసులలో మొత్తంగా రెండు వందల డెబ్బై మూడు మందిని అరెస్ట్ చేయగా అందులో నూట డెబ్బై ఆరు మంది ప్రభుత్వ ఉద్యోగాలు కాగా మిగిలిన వాళ్ళు కూడా అయితే దళారులు. మరి అయితే లంచగొండుల నుంచి స్వాధీనం చేసుకున్న సొమ్ములో ముప్పై ఐదు పాయింట్ ఎనభై తొమ్మిది లక్షలను కూడా తిరిగి బాధితులకైతే అప్పగించి ACB మానవత్వాన్ని కూడా చాటుకుంది. అవినీతిని ఫిర్యాదు చేయడం ప్రజలకు సులభతరం చేసేందుకు కూడా ACB సరికొత్త సాంకేతికతను కూడా జోడించింది. అయితే అవినీతి నిరోధక వారోత్సవాల సందర్భంగా డీజీ చారు సిన్హా క్యూఆర్ కోడ్ వ్యవస్థను కూడా ప్రారంభించారు. దీని ద్వారా బాధితులు నేరుగా ఆధారాలను కూడా అప్లోడ్ చేసి ఫిర్యాదు చేసే అవకాశం కూడా కలిగింది. అలాగే సబ్ రిజిస్టర్ కార్యాలయాలు, ఆర్టీఏ చెక్ పోస్టులు, సంక్షేమ వసతి గృహాలలో యాభై నాలుగు ఆకస్మిక తనిఖీలు చేపట్టిన అధికారుల గుండెల్లో అయితే నిద్రపోయారు. మరి ప్రభుత్వం కూడా ACBకి పూర్తి మద్దతునిస్తూ నూట పదిహేను కేసుల్లో ప్రాసిక్యూషన్స్ కూడా తక్షణమే అనుమతులు కూడా ఇచ్చింది. ఇలా రెండు వేల ఇరవై సంవత్సరం అవినీతి నిరోధక శాఖ చరిత్రలో ఒక మైలురాయిగానే నిలిచిపోయింది. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.